ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక చిన్న పొలం ఉండేది. కూరగాయలు వేసుకుని జీవించేవాడు. కాని ఏదో మాయ. రాత్రివేళలైతే పొలంలోని కూరగాయలన్నీ మాయమైపోతూ ఉండేవి. రామయ్యకు కోపం వచ్చేది. ఏమిటిది, నేనంత శ్రమించి పెంచిన తోటను రాత్రివేళ ఎవరైనా మాయదొంగలాగా తింటున్నాడే అనుకుని ఆలోచించసాగాడు. ఒకరోజు పొలం చుట్టూ మట్టిమీద పాదముద్రలు కనిపించాయి. ఆహా, ఇది నక్క పని అయి ఉంటుంది అన్నాడు రామయ్య. ఆ నక్కకు ఊరిలోనే పేరు ఉంది. చాలా తెలివైనదట. ఎవరికీ చిక్కకుండా జారిపోవడంలో దిట్ట. ఒక్కరోజు రామయ్య ఒక ప్లాన్ వేశాడు. ఒక పెద్ద మాడలో కొత్తిమీర, ముల్లంగి, బీరకాయలతో నిండి పెట్టాడు. కాని వాటి మధ్యలో ఒక అద్భుతమైన ఉచ్చు పెట్టాడు. దానిని బాణసంచాతో నింపాడు. నక్క రాత్రికి వచ్చింది. హూహూ, ఇవాళ కొత్తిమీర సూపరుంది, రైతు మనిషికి ధన్యవాదాలు చెప్పాలి అంటూ తింటుండగా ధడంగ్, బాణసంచా పేలింది. పటాకులు, వెలుగు శబ్దం, బెంబేలెత్తిపోయింది. కోపంతోనూ భయంతోనూ మాడులోకి ఒక్కసారిగా చూస్తే రామయ్య ఒక టార్చ్ పట్టుకుని వచ్చాడు. అబ్బో, నువ్వేనా నా పొలాన్ని లూటీ చేస్తున్న నక్క అన్నాడు. నక్క వెంటనే చెప్పింది, నన్ను పట్టుకుంటావా? నేను మజాక నక్కను, ఆకలితో మాత్రమే వచ్చాను. రామయ్య నవ్వుతూ, ఆహా, ఆకలితో వచ్చావా లేక కూరగాయల వ్యాపారంతో వచ్చావా చెప్పు అన్నాడు. నక్క బిక్క చచ్చింది. మళ్ళీ ఓసారి బాణాసంచ పేలింది. భయంతో నక్క ఊహించని వేగంతో పరుగుపెట్టింది. ఒకవేళ ఇంకొకసారి ఈ పొలానికి వస్తే రైతు అన్నదంటే బానిస్ కాదు అనిపిస్తాను అని గట్టిగా అరవడంతో నక్క అడవిలోకి పరుగులు తీసింది. ఇప్పటికీ ఆ నక్క అడవిలో ఉండే ప్రతి జంతువుకు చెప్తుంటుంది, ఓ రైతు తోటకి దగ్గరకు వెళ్ళకు, వాళ్ళ దగ్గర బాణాసంచాలుంటాయి.